అక్కడ పిచ్చుకలు కపుల్లాగా అనిపిస్తుందండి నాకు. ఫీమేల్ అలిగినట్టుంది. సో మేల్ దగ్గరికి వెళ్తుంటే ఫీమేల్ దూరంగా వెళ్ళిపోతుంది. ఇక్కడ మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో పిచ్చుకలు గూడు కట్టుకొని ఉంటున్నాయి. సో రెండే కాదు, ఇక్కడ మనకు చాలా పిచ్చుకలు ఉన్నాయి ఇంట్లో. వీటిని కపుల్ మధ్యలోకి వెళ్తే ఎవరైనా ఖచ్చితంగా ఫూల్ అయిపోతారు. అందుకని నేనేం చేస్తున్నానంటే వాటికి కనబడకుండా మెల్లగా ఒక మూలన దాక్కొని వీడియో తీస్తున్నాను. ఎందుకంటే కపుల్ మధ్యలోకి వెళ్ళిపోతే ఫూల్ అయిపోతాము అండ్ అవి ఎగిరిపోతాయి కూడా. అందుకని మెల్లిగా వీడియో తీస్తున్నాను. సో ఇంట్లో ఇలా పిచ్చుకలు గూడు కట్టుకున్నా, ఇంట్లోకి పిచ్చుకలు వచ్చినా మంచిదా కాదా? నాకైతే తెలిసి మంచిదే అని అనుకుంటున్నాను. మీకు గనక తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎనీ టైం ఇలా పిచ్చుకల గొంతులు, చిలుకలు, పక్షుల కిలకిలలు వింటుంటే మనసు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. మన మూడ్ ఖచ్చితంగా రిఫ్రెష్ అవుతుంది. నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. సో కాబట్టి నేను వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకోవాలని నాకు అనిపించి వీడియో తీస్తున్నాను. అలాగే ఈ ఇంటి ముందు ఉన్నటువంటి గార్డెన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. అది కూడా ఒకరోజు వీడియో తీస్తాను.